Hello viewers, welcome back to South Indian Kitchen with Ashuu. ఈరోజు మన స్పెషల్ రవ్వ కేసరి. ఎప్పుడైనా సింపుల్గా ఫాస్ట్గా అయిపోయే రవ్వ కేసరి అండి. ప్రసాదాలకి వాటికి కావాల్సిన పదార్థాలు: హాఫ్ కేజీ బొంబాయి రవ్వ, ముప్పావు కేజీ పంచదార, నూట యాభై గ్రాములు నెయ్యి, తగినన్ని నీళ్లు, కిస్మిస్లు, జీడిపప్పు, ఫుడ్ కలర్, యాలుక్కాయలు. స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకుందామండి. నెయ్యి కాగిపోయిందండి. ఇప్పుడు అందులో మనం జీడిపప్పు వేసుకొని బ్రౌన్ అండ్ గోల్డ్ కలర్లో వచ్చేంత వరకు మనం వేపుకుందామండి. జీడిపప్పు బ్రౌన్ కలర్లోకి వచ్చేసినాయి అండి. గిన్నెలోకి తీసుకుందాము, పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు కిస్మిస్ కూడా వేసుకొని వేపుకుందామండి. ఇవి కొంచెం ఉబ్బితే సరిపోతుంది. కిస్మిస్ కూడా వేగిపోయినాయండి. ఒక గిన్నెలోకి తీసుకుందాము, పక్కన పెట్టుకుందామండి. అదే బాండీలో కొంచెం నెయ్యి వేసుకుందామండి. రవ్వ కూడా వేసుకొని వేపుకుందాము. రవ్వ కూడా లైట్ గోల్డ్ కలర్లోకి వచ్చేంత వరకు వేపుకుందాం. లైట్ గోల్డ్ కలర్ వచ్చే వరకు వేపుకుంటే సరిపోతుంది. రవ్వ వేగిపోయింది. నెక్స్ట్ ఏం చేయాలంటే హాఫ్ కేజీ బొంబాయి రవ్వకి లీటర్ వేడి నీళ్ళు తీసుకోవాలి. ఇప్పుడు వేపుకున్న రవ్వలో వేడి నీళ్ళు కలుపుకుంటూ పోసుకుందామండి. కలుపుకుంటూనే పోసుకోవాలి, లేదంటే ఉండలు కట్టుకుపోయిద్ది. దాదాపు ఉండలు రావండి, ఎందుకంటే మనము బాగా వేపుకున్నాం కదా రవ్వని, దానిలో ఉన్న తడి మొత్తం పోతుందన్నమాట. పోసిన నీళ్ళు దగ్గరగా వచ్చేంత వరకు మనం ఉడకబెట్టుకుందాం.
కట్టకుండా మనం తిప్పుతానే ఉండాలండి, లేదంటే బొంబాయి రవ్వ కదా ఉండకట్టుకుపోయిద్ది. సో ఉడికిపోయింది, దగ్గరగా వచ్చేసిందండి. పోసి
అర కేజీ బొంబాయి రవ్వకి ముప్పావు కేజీ మనము అంటే one by third cup sugar తీసుకుందామండి, పంచదార. ఇప్పుడు పంచదార రవ్వలో వేసేసుకుందాము. పంచదార కరిగిపోయేంత వరకు కలుపుకుంటూ ఉందాము. పంచదార కరిగిపోయి దగ్గరికి వచ్చేసింది. కొంచెం ఈ టైంలో మనం ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకుందాం. బాగా మిక్స్ చేసుకొని టూ మినిట్స్ కలుపుదాము. ఇప్పుడు మిగిలిన నెయ్యి కూడా అందులో యాడ్ చేసేసుకొని మిక్స్ చేసుకుందామండి. ఎక్కువ నెయ్యి వేసుకుంటే కేస్ కేసరికి చాలా టేస్ట్ వస్తుంది. అందుకే మనం ఎక్కువ నెయ్యి యూజ్ చేస్తాము. ఏ హల్వాలకైనా దేనికైనా ఎక్కువ నెయ్యి ఉంటేనే బాగుం బాగుండిద్ది. ఇదే టైంలో ఇప్పుడు మనము జీడిపప్పులు, కిస్మిస్లు ముందు వేయించుకొని పెట్టుకున్నాం కదా, అవి కూడా యాడ్ చేసేసుకుందాం. రవ్వ కేసరి అయిపోయింది. ఇప్పుడు ఈ టైంలో మనము కొంచెం యాలుక్కాయల పొడి యాడ్ చేసుకుందాము.
రెడీ అయిపోయింది. మనం డిష్ అవుట్ చేసుకుందామండి.
జీడిపప్పుతో గార్నిష్ చేసుకుందాము. సో అంతేనండి, చాలా ఈజీగా ఫాస్ట్గా అయిపోయే రవ్వ కేసరి రెడీ అయిపోయింది. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కుదిరితే బెల్ కూడా కొట్టండి.